హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి, లెనిన్ మెటీరియల్లో అన్నమాట. మొన్న కూడా మనం వీట్ కలర్ కాంబినేషన్ పైన ఒక పెద్ద బోర్డర్, సెకండ్ వైపు ఒక పెద్ద బోర్డర్, మధ్యలో అంతా కూడా ప్లెయిన్లో ఒక వీట్ కలర్ చూసాం కదా, అది రీస్టాక్ అయితే చేస్తాము. సేమ్ ఫ్యాబ్రిక్ అండి, ఇది ప్యూర్ లెనిన్ మెటీరియల్ వస్తుంది. దీంట్లో చందేరి మిక్స్ ఉంటే మీకు రేట్ తగ్గుతుంది, కానీ చందేరి మిక్స్ ఉంది అని చెప్పకుండా మామూలుగా లెనిన్ ఫ్యాబ్రిక్ అని మెన్షన్ చేసి అది మనకి కొంచెం తక్కువ రేటుకి కూడా సేల్ చేస్తున్నారు. ఇది చెన్నై నుంచి ఒక సిస్టర్ మనకి వీడియోస్ చేస్తారు కదా, ఆ సిస్టర్ వాళ్ళు కూడా ఈ సారీస్ సేల్ చేస్తున్నారు ప్యూర్ మెటీరియల్లో. ఆ సిస్టర్ ఇదే సారీని 799 రూపీస్కి సేల్ చేస్తున్నారు. చందేరి మిక్స్ కూడా సేమ్ డిజైన్సే వస్తాయండి. మొన్న వీట్ కలర్దైనా అంతే ఉంటుంది. వీట్ కలర్ దివ్వమ్మ ఒకసారి. వీట్ కలర్ కాంబినేషన్ శారీ కూడా అండి, మొన్న పెట్టాం కదా 3 డేస్ బ్యాక్, కానీ కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా వస్తుంది, బాగుంది కూడా శారీ. ఒక 1 వీక్లో మళ్ళీ వీటిని అయితే మనం రీస్టాక్ అయితే చేస్తాము. కొంచెం ఈ శారీ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం వెయిట్ చేయండి. ఈలోపు మనకి ఇవి 100 శారీస్ అయితే ఉన్నాయి. ఈ శారీ నేను మ్యాట్ మీద ఫస్ట్ చూపించిన తర్వాత నేను కట్టుకున్న శారీ చూపిస్తాను మీకు, బ్లౌజ్ అంతా ఎలా వచ్చింది ఏంటి అనేది. ఈ శారీ కూడా నేను ఒక శారీ తీసుకున్నానండి, ఒకసారి ఆ శారీ చూపిస్తాను మీకు. నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో ఆ శారీ మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇది మనకి కొంచెం yellow and green mixed colour వస్తుంది. మెయిన్ కలర్ ఉంది కదా, అది yellow and green mixed colour వస్తుంది. ఆ తర్వాత మనకి టూ సైడ్స్ కూడా పింక్ కలర్తో చక్కగా టెంపుల్ డిజైన్ బోర్డర్ ఇచ్చారు. ఇది రెండు వైపులా ఉంటుంది. మళ్ళీ అదే పింక్ కలర్ అనేది మ్యాచింగ్ మిస్ అవ్వకుండా మధ్యలో కూడా ఒక డైమండ్ షేప్లో చిన్న చిన్న బుటీస్ని శారీ మొత్తం కూడా ఇచ్చారు. అలాగే అది మాత్రమే కాకుండా రెండు వైపులా కూడా చిన్న జరీ బోర్డర్ కూడా యాడ్ చేశారు. ఇది మనకి వీవింగ్లోనే వస్తుందండి జరీ బోర్డర్, సపరేట్గా ప్రింట్ ఫాయిల్ ప్రింట్ లాంటిది కాదు. లెనిన్ మిక్స్లో ఉంటుంది, లెనిన్లో ఉంటుంది ఇది ఫ్యాబ్రిక్ మొత్తం. చందేరి మిక్స్లో ఉంటే కనుక మీకు 599, 550 రూపీస్లో వచ్చేస్తుంది. ప్యూర్ మెటీరియల్ వచ్చేసరికి మార్జిన్ మనం ఒక 200 వేసుకుంటే 799 రూపీస్ మనం వీటిని సేల్ చేసుకోవచ్చు. 100 రూపీస్ మార్జిన్ అయితే కనుక 699లో సేల్ చేసుకోవచ్చు. ఇది ఎడ్జ్లో చూపిస్తాం, చిన్నగా ఇలా ఇచ్చారు. ఎల్లో కలర్ పింక్ కలర్లో టాజిల్స్ లాగా ఇచ్చారు. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసరికి శారీలో మనం ఎన్ని కలర్స్ అయితే చూసామో అన్ని కలర్స్తో లైన్స్ వైజ్గా వచ్చింది. ఇదే శారీ నేను కట్టుకున్నాను కదా, ఇప్పుడు నేను ఒకసారి నిలబడి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిస్టర్ నేను కట్టుకున్నాను కదా శారీ, ఒక్కసారి చూడండి. ఇది మనకి సమ్మర్కి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. స్టెప్స్ పెడితే కనుక ఈ మాత్రం ట్రాన్స్పరెన్సీ కూడా ఉండదండి. చక్కగా నీట్గా మనకి రెండు బోర్డర్స్ కూడా ఇలా వస్తాయి. టూ సైడ్స్ బోర్డర్స్ కూడా పింక్ కలర్తో టెంపుల్ డిజైన్తో ఇచ్చారు. ఎడ్జ్లో వచ్చేసరికి ఒక చిన్న గోల్డ్ కలర్ బోర్డర్ కూడా యాడ్ చేశారు.
మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వస్తుంది ఈ డిజైన్ అనేది. కలర్ కూడా అండి కేకా ఉంది కలర్ కాంబినేషన్ ఇది అన్నమాట. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఇంకొక శారీ కూడా నేను మీకు చూపిస్తాను. ఒకసారి శారీ మొత్తం చూడండి. అలాగే వీట్ కలర్ది కూడా వచ్చిన తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తాను. అది కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం వెయిట్ చేయండి. ఇది మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. చాలా కలర్ఫుల్గా ఉంది. Green and yellow mixed colour combination అన్నమాట. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా. ఇప్పుడు నేను కుట్టించుకున్న బ్లౌజ్ కూడా చూపిస్తాను సిస్టర్, మర్చిపోయింది అక్కడ చూపించడం. లైన్స్ బ్లౌజ్ ఆల్రెడీ నేను మీకు బ్లౌజ్లో చూపించాను కదా వేరే శారీలో, ఇలా వస్తుంది మొత్తం. నేనేం చేశానంటే శారీ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని తీసి ఇలా పెట్టించుకున్నా. ఈ టైప్లో మంచిగా కనిపిస్తుంది, బాగుంది. నెక్ కూడా బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది సిస్టర్. సమ్మర్కి కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు మీరు. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, ఒకసారి చూడండి, చదవండి, తర్వాతే శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓకే, ఇన్ కేస్ ఈ శారీస్ అయిపోతే మళ్ళీ నేను రీస్టాక్ చేపిస్తాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది. Love you all, thank you.